ముక్కోటినాడు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు? మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. ఉత్తర ద్వారం నుంచి దర్శిస్తాడు. ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శిస్తే ఎంతో పుణ్యఫలం. ఆయన నిద్ర నుంచి లేచిన రోజు తొలిగా తామే దర్శనం చేసుకొని మనసులో కోరిక కోరుకుంటే స్వామి తక్షణమే తీరుస్తాడని నమ్మకం. ముక్కోటినాడు ముక్కోటి వ్యవహారాలున్న మానుకొని శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళి దర్శిస్తే ముక్కోటి దేవతలు దీవిస్తారు. ఆలయాల్లో రావి చెట్టు, వేప చెట్టు ఎందుకుంటాయి? దేవాలయాల్లో రావి, వేప చెట్టు కలిసే ఉంటాయి. రావి చెట్టును మహావిష్ణువుగాను, వేప చెట్టును లక్ష్మీదేవిగాను భావించాలని శాస్త్రాలు, వేదాలు చెబుతున్నాయి. ఈ జంట వృక్షాలను పూజించి ప్రదక్షించటం చేయటం ద్వారా అనేక దోషాలు తీరి దంపతులు పరిపూర్ణ దాంపత్యాన్ని పొందుతారు. శని దోషం ఉన్నవారు రావి చెట్టుకు పూజ చేయాలి. నమస్కరించి కౌగిలించుకుంటే అనేక దోషాలు పోతాయి. ఈ రావి చెట్టు కిందే బుద్ధుడికి జ్ఞానోదయమైంది. శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ చెట్టు క్రిందే విశ్రమించి విశ్రమించి వైకుంఠాన్ని చేరాడు. అలాగే వేప చెట్టు గాలికి ఎన్నో రుగ్మతలు దూరమవుతాయి. పవిత్ర ప్రదేశంలో పవిత్రమైన వృక్షాలు ఖచ్చితంగా పెంచుతారు. వాటికవే ఉద్భవిస్తాయి కూడా. రావి చెట్టు గృహ పరిసరాల్లో ఉండరాదు. వేప చెట్టును ఇంటికి ముందు వెనక నాటుకోవాలి. ఇంటి ముందు.